అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. నా హిందూ సోదరులకు నమస్కారం. ఈరోజు నిజంగా చాలా మనసుకు బాధతో ఈ వీడియోని చేస్తున్నాను. ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని విమర్శించే వాళ్ళు ఉండారో, ఎవరైతే ముస్లింలను శత్రువుల్లాగా చూస్తున్నారో, ఎవరైతే మొహమ్మద్ ప్రవక్తకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారో, ఎవరైతే ఖురాన్ గురించి, అల్లా సుబానతాల గురించి, అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త, అదేవిధంగా మిగతా మొహమ్మద్ ప్రవక్త మనవాళ్ల గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న వాళ్ళకు ఒకటే అడగాలనుకుంటున్నాను. అయ్యా, ఎప్పుడైనా మా ఇస్లాం ధర్మానికి చెందిన వ్యక్తులు కానీ ముస్లింలు కానీ మీ దేవి దేవతల గురించి లేదా మీ ధర్మం గురించి లేదా మీ ధర్మములో ఉన్న సూక్ష్మాల గురించి మాట్లాడిన సందర్భాలు ఏదైతే ఏదైనా ఉన్నాయా? అదేవిధంగా ఎవరైనా రాజకీయ లబ్ధి కోసం హిందూ సోదరులకు అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడితే <clears throat> వాళ్లను ఖండించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా చాలాసార్లు ప్రొటెస్ట్ చేసి ఉన్నాం. గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ పదిహేను నిమిషాలు పోలీసు వాళ్ళు పక్కకు వెళ్తే నేను ఏదో చేసేస్తానని చెప్తే అతనికి అరెస్ట్ చేసి చర్యలు తీసుకోమని చెప్పి నెల్లూరులో మేము ధర్నా చేసినాం. అదేవిధంగా twenty four into seven bomb blast జరిగినప్పుడు ఎవరైతే పాకిస్ పాకిస్తాన్ మతోన్మాదులు ఉన్నారో వాళ్లకు కఠినంగా శిక్షించాలా, పాకిస్తాన్ మీద భారతదేశం యుద్ధం ప్రకటించాలని చెప్పి ట్రంక్ రోడ్లో గాంధీ బొమ్మ దగ్గర ధర్నా చేసి పాకిస్తాన్ జాతీయ జెండాను కాల్చినాం మేము. ఎందుకంటే ఇస్లాం ధర్మం ఈ గడ్డలో పుట్టిన వాళ్ళు ఈ గడ్డను ప్రేమించడం ఇస్లాం ధర్మం నేర్పిస్తుంది. ఈ భూమి మీద మేము పుట్టినాము, వతన్ పరస్తి అనేది మా ఈమాన్లో సగం ఈమాన్. ఎందుకంటే ఏ దేశంలో మేము పుట్టినామో, ఏ దేశంలో మేము గాలి పీల్చుకుంటున్నామో, ఏ మట్టిలో అయితే మేము కలిసిపోతామో దాన్ని మా ప్రాణం కన్నా ఎక్కువగా మేము ప్రేమిస్తాము. రకరకాలుగా మొన్న చూస్తే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చెప్పినారో, చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో కానీ మనకైతే అర్థం కావటం లేదు. <clears throat> మసీదు మీద ఏదైనా మాట్లాడితే ముస్లింలు గమ్ముకుంటారా, మక్కా మీద మాట్లాడితే ముస్లింలు గమ్ముకుంటారా అని చెప్పి ఏందో చెప్పడానికి పోయి ఏదో చెప్పేశారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ రాష్ట్రంలో కార్యకర్త కాదు, ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి మీరు. మీ చేతిలో పవర్ ఉంది.
మీ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డులో ఏదైతే ఆ నెయ్యిలో కల్తీ జరిగిందో దాన్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు రోడ్డు మీద వచ్చి పోరాటం చేసే స్థాయి కాదు మీది. రోడ్డు మీదకి వచ్చి మీరు ధర్నాలు చేసే స్థాయి కాదు. మీరు డీజీపీ గారిని పిలిచి దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆ దోషులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని పోయి కటకటాల వెనకాల పెట్టే స్థాయి మీ కలియుగ దైవం మీకు ఇచ్చున్నప్పుడు మీరు రోడ్డు మీదకి రండి, పోరాటం చేయండి అంటున్నారు. అక్కడ ఆ కల్తీ చేసిన వ్యక్తి కూడా హిందూ కాబట్టే ఎవరు బయటికి రావటం లేదు. అదే ఒక క్రైస్తవుడో ఒక ముస్లిమో లేదా అక్కడ పని చేసేవాడు ఉండినా కానీ ఈ పాటికి రచ్చ రచ్చ అయిపోయేది. ఎందుకంటే ఆ దేవుడికి మోసం చేసిన వ్యక్తులు కూడా హిందువులే. అది వదిలేసి దాని మీద నుంచి కాన్సన్ట్రేషన్ పక్కకు తీసుకొని వెళ్ళడానికి ముస్లింలను రెచ్చగొడితే ఎలా చెప్పండి? ఇంకొకడు వాడు రామ్గిరి బాబా, వాడు ఏం మాట్లాడతాడో వాడు ఎందుకు మాట్లాడతాడో వాడికి తెలియదు. వాడు చెప్తాడు బీబీ మరియంకు యేసు ప్రభు ఎలాగ పుట్టాడని చెప్పి. మేము కూడా చాలా విషయాలు అడగగలం, కానీ ఇస్లాం ధర్మం అది అడగడానికి మాకు పర్మిషన్ ఇవ్వదు. కుంతీదేవికి కర్ణుడు ఎలా పుట్టాడు స్వామి? కుంతీదేవికి కర్ణుడు ఎలా పుట్టాడు? ఇంకొకటి చెప్తాడు, ఈ కొత్త బాబా ఇంకొకటి తయారయ్యాడు, వాడిని ఈ రోజే అరెస్ట్ చేశారంట, వాడి పేరు ఏదో ఉంది, వాడు మన యూపీకి చెందిన వ్యక్తి, వాడు రాంపాల్ యతి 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 మతం బాబానో ఏదో పేరు ఉంది వాడికి. వాడు వాళ్ళ నాయన నిరోధ్ పుట్ట వేసుకోకుండా ఏదో చేశాడు, వీడు పుట్టేశాడు. వీళ్ళందరూ ఏంటంటే ఎందుకు మా వెనకాల పడి ఉండారు, మా ధర్మాన్ని ఎందుకు అవమానపరుస్తున్నారు వాళ్ళు? ఇది సరైన పద్ధతి కాదు. అందరు కూడా ఏ ధర్మం కూడా అందరూ కలిసిమెలిసి ఉండాలా, అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలా, అందరూ కూడా ప్రేమ అనురాగాలతో ఉండాలా. ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళని ఆదుకోవాలని ప్రతి ధర్మం కూడా నేర్పిస్తుంది. దేవాది దేవుడు శివుడు వినాయక స్వామిని తన కొడుకని ఎందుకు గుర్తించలేకపోయినాడు? శ్రీరామచంద్రుడు సీతాదేవిని గర్భంతో ఉంటే ఎవరో రజక సోదరుడు ఏదో చెప్పాడని చెప్పి ఆమె ఇంట్లో నుంచి బయటికి ఎందుకు పంపించాడు? ఆ రోజు సమాజంలో ఉన్న ఏదైతే అంధకారం ఉందో అందులో నుంచి ప్రజలకు బయటికి తీసుకొని రావడానికి ఎవరైతే మీరు దైవ సమానులు అనుకుంటున్నారో వాళ్ళు ఆ మెరాకిల్ చేసినారు. వాళ్ళు కన్న కొడుకుని ఏ తండ్రి కూడా చంపడు. దేవాది దేవుడైన పరమశివుడు వినాయక స్వామి తలను నరికేసి దానికి అతని మూడో కంటితో కాల్చేస్తాడు. మళ్ళీ ఇంకొక నిద్రిస్తున్న ఒక ఏనుగు తలను కట్ చేసి తీసుకొని వచ్చి ఈ కుమారుడికి తగిలిస్తాడు. అంటే దేవుడు దేవుడిలాగా మీరు భావించే వ్యక్తులు వాళ్ళు ఏమైనా చేయగలరు సృష్టిలో, వాళ్లకు సృష్టిలో అసాధ్యం అనేది లేదు అని నిరూపించడానికి అటువంటి కార్యక్రమాలు చేయాల్సిన ఆవశ్యకత ఆ రోజుల్లో ఉండిందేమో, అందుకని వాళ్ళు చేసి ఉంటారు.
ఎప్పుడో జరిగిన దాన్ని తీసుకొని వచ్చి ఆ రోజు ఆయన అలా చేశాడు, ఈ రోజు ఈయన ఎలా చేశాడు. ఇప్పుడు అగ్ని చుట్టూ తిరిగి మూడు ముళ్ళు ఎందుకు వేయాలా? ఏడు సార్లు అగ్ని చుట్టూ తిరిగేసి మూడు ముళ్ళు ఎందుకు వేయాలా? మీరు మాట్లాడితే మా తీన్ తలాకు ఇంకొక దాని మీద మాట్లాడతారు. మీరు అగ్ని చుట్టూ ఏడు సార్లు ఎందుకు తిరగాల? ఒక్కసారి తిరగండి. మూడు ముళ్ళు ఎందుకు వేయాలా? ఒకే ముడి గట్టిగా లాగేసేయండి. ఈ సాంప్రదాయాలు ఇవన్నీ ఏంటంటే పురాతన రోజుల నుంచి వస్తున్నాయి కాబట్టి దాన్ని అందరూ ఆచరిస్తుంటారు. మాట్లాడితే ఇస్లాం ధర్మం గురించి, ముస్లింల గురించి, ముస్లింలను కించపరుస్తూ అవమానపరుస్తూ మీరు రకరకాల విన్యాసాలు కానీ చేస్తే మటుకు ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి ఎవరైనా సరే తప్పు చేసినారా, ఎవరైనా ముస్లింలు తప్పు చేసినారు, ఫలానా వ్యక్తి తప్పు చేసినాడు, వాడిని చంపేయండి లేదా వాడికి ఏదో చేసేయండి అని చెప్పండి. ప్రతిరోజు ఉదయం లేస్తే కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్లకు ఈ కలహాలు పెట్టడము, ఈ తగావులు పెట్టడము, రెచ్చగొట్టడము, వాళ్ళ చేత వీళ్ళ చేత ముస్లింలకు క్రైస్తవులకు తిట్టించడము ఏందండి ఇది? భారతదేశ స్వాతంత్రం కోసం అందరూ పోరాటం చేసినాం, అందరూ రక్తాన్ని చిందించినారు, అందరూ త్యాగాలు చేసినారు. మేమందరం కూడా త్యాగాలు చేసి, మీ పూర్వీకులు మా పూర్వీకులు అందరూ కూడా త్యాగాలు చేసి రక్తాన్ని చిందించి వాళ్ళ ప్రాణాలను సమర్పించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చినారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళిపోతే ఇంకా భారతదేశంలో మేమందరం కూడా కులాల పేరు మీద, మతాల పేరు మీద, ధర్మాల పేరు మీద అది ఇది మాట్లాడుకుంటూ ఒకళ్ళని ఒకళ్ళు అవమానపరుచుకుంటూ ప్రతిరోజు టెన్షన్, ప్రతిరోజు ఏదో ఒక వీడియో పెట్టడం, మొహమ్మద్ ప్రవక్తను తిట్టడం లేదా ముస్లింలను తిట్టడం. ముస్లిం ఏం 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 తప్పు చేసినాం మేము, ఏం పాపం చేసాం చెప్పండి? ఈ దేశం కోసం అందరితో సమానంగా అందరితో ఎక్కువ త్యాగాలు చేసేది మా ముస్లింలే. అయినా కానీ ఎందుకు మాకు ఈ విధంగా టార్చర్ పెడుతున్నారు? దయచేసి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నిజంగా ముస్లింలు ఏదైనా తప్పు కానీ చేస్తుంటే అయ్యా మీ తప్పు చే చేసి ఉన్నారు, మీ ఇది కరెక్ట్ కాదు, ఈ విధంగా మీరు బ్రతకండి అని చెప్పండి. మనం తెలిసి తెలియక ఏదైనా కానీ చేసి ఉంటే మేము మార్చుకుంటాము. అలా కాకుండా ఉదయం లేచినప్పటి నుంచి మమ్మల్ని టార్గెట్ చేసి రకరకాలుగా మాకు చిత్రహింసలు పెట్టి స్కూళ్ళలో కాలేజీలలో పిల్లకాయలందరూ కూడా ఏడుస్తున్నారు. ఏంది ఇది, ఉదయం లేస్తే ఏదో ఒకటి మా మీద నిందలు మోస్తున్నారు, ఏదో ఒకటి మా ధర్మం గురించి లేదా మా ప్రవక్త గురించి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటువంటి సమాజం మాకొద్దు. ఇటువంటి ఎవరైతే ఎవరైనా సరే ఏ ధర్మంలో కూడా ఇతర మతాలను కించపరిచి, ఇతర ధర్మాలను అవమానపరిచి, దేవీ దేవతలను కానీ ప్రవక్తలకు కానీ అసభ్యకరంగా మాట్లాడే వ్యక్తులు ఎవరైనా కానీ దయచేసి చెప్పు తీసుకొని కొట్టండి. అటువంటి వెధవలకు ఎవరు సహకరించబాకండి. అటువంటి దుష్టుల వల్ల సమాజం నాశనం అయిపోద్ది. ఏ ధర్మం కూడా ఇతరులను ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర నుంచి పైశాసిక ఆనందం పొందామని చెప్పి ఏ ధర్మం కూడా చెప్పదు. ఎవరైతే ఈ విధంగా హిందూ ధర్మంలో చూడండి, కొన్ని తొంభై కోట్ల మంది హిందువులు ఉన్నారు, ఎవరు కూడా దానికి ఎంటర్టైన్ చేయరు. ఎవరైతే నాకు ఒక డౌట్ వస్తుంది, పాత రోజుల్లో మునులు, ముని కుమార్తెలు అడవుల్లో ఈ పూరిపాకలు వేసుకొని సమాజ కళ్యాణం కోసం వాళ్ళు అక్కడ యజ్ఞాలు చేసేవాళ్ళు. ఆ యజ్ఞాలు చేసేటప్పుడు రాక్షసులు వచ్చి ఆ యజ్ఞాల మీద వర్షం కురిపించి, లేదా అక్కడ నీళ్లు పోసేసి, లేదా అక్కడ ఉచ్చ పోసేసి ఆ యజ్ఞాలు జరిగే యజ్ఞాన్ని భంగం చేసి ముని కుమార్తెలను చెరిచి వెళ్ళిపోయేవాళ్ళు. అలాగా పుట్టిన అక్రమ సంతానం లాగుండారు ఎవరైతే ఇతర ధర్మాల మీద నిందలు వేస్తుండే ఈ సాధులు, ఈ సాధుల రూపంలో ఉన్న యధవలు ఉన్నారు కదా, వాళ్ళు ఆ విధంగా రాక్షసులకు పుట్టిన అక్రమ సంతానం లాగున్నారు. కాబట్టి ఇటువంటి వెధవల మాటలను ఎవరు కూడా సీరియస్గా తీసుకోబాకండి, వాళ్ళకి ఎవరు కూడా ఎంటర్టైన్ చేయబాకండి. ఎవరైనా వెధవ ముస్లింలలో శైతాన్లకు పుట్టిన ఎధవ ఎవరైనా కానీ హిందూ ధర్మాన్ని తిట్టినా కానీ వాడిని నడి రోడ్డు మీద చెప్పుతో కొట్టే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైనా సరే, వాడు ఎవరైనా సరే, ఎంత పెద్దవాడైనా సరే హిందూ ధర్మాన్ని అవమానపరిచి హిందూ ధర్మంలో ఉన్న దేవి దేవతలను తుష్ట తుష్కారంగా కానీ మాట్లాడితే వాడిని నడి రోడ్డు మీద చెప్పుతో కొట్టే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా ఇతర ధర్మాలను అవమానపరిచే ఎవరైతే ఎధవలు ఉన్నారో వాళ్ళను నడి రోడ్డు మీద చెప్పుతో కొట్టే బాధ్యత హిందూ ధర్మంలో ఉన్న నిజమైన హిందువులు తీసుకోవాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.